ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలను గుర్తించి అన్ని శిబిరాలను టార్గెట్ చేసుకుని ధ్వంసం చేశాం. మనపై పాకిస్తాన్ వాడు వదిలిన డ్రోన్లు, మిసైల్స్ను బార్డర్ దాటక ముందే తునాతునకలు చేశాం. పాకిస్తాన్ని వణికించి భయపించాం. మన ఆయుధ గారంతో ప్రపంచ దేశాలను ఆశ్చర్యపోయేలా చేశాం. దీనికి ముఖ్య కారణం మనమెంతో ఇష్టంగా పిలుచుకునే సుదర్శన చక్రం S-400. ఇది మనం రష్యా నుంచి కొనుగోలు చేశాం. కానీ మనకంటే ముందే 2019వ సంవత్సరంలో టర్కీ వాడు రష్యా నుండి S-400 కొనుగోలు చేశాడు. కానీ వాడి దరిద్రం ఏంటంటే వాడు ఒక నాటో దేశం. నాటో దేశాల రూల్స్ ప్రకారం రష్యా నుండి ఎటువంటి ఆయుధాలు కొనకూడదు, కొని వాటిని ఉపయోగించకూడదు. అలా ఉపయోగిస్తే అది ఏ దేశమైనా సరే నాటోలో నుంచి బహిష్కరించబడుతుంది. దీనికి భయపడిన టర్కీ S-400ని గమ్మున ఉంచుకున్నాడు. ఇప్పుడు దాన్ని ఏం చేయాలో తెలియక తన మిత్ర దేశమైన పాకిస్తాన్కి ఇచ్చారని చూస్తున్నాడు. అలా పాకిస్తాన్కి ఇచ్చాడంటే మన దేశానికి కొంచెం ప్రమాదకరమైన విషయమే. కానీ ఇక్కడ ఒక విషయం ఉంది. రష్యా వాడు ఈ S-400ని అమ్ముతున్న సమయంలో కొన్ని ఒప్పందాలు చేసుకుంటాడు. ఆ ఒప్పందాల ప్రకారం దీన్ని కొనుగోలు చేసిన వారు ఇతర దేశాలకు ఇవ్వకూడదు, ఇతర దేశాలకు లీజుకు కూడా ఇవ్వకూడదు, ఇతర దేశాలకు దీని సాంకేతికత ఇవ్వకూడదు. కాబట్టి టర్కీ దీన్ని ఉల్లంఘించినట్లయితే ఖచ్చితంగా రష్యా ఒప్పుకోదు. పైగా రష్యా మన దేశానికి చిరకాల మిత్రుడు, శాశ్వత మిత్రుడు. మనకు ఇబ్బంది అంటే పుతిన్ ఒప్పుకోడు, ఖచ్చితంగా టర్కీ మీద చర్య తీసుకుంటాడు. కాబట్టి మనం అంత ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కానీ టర్కీ వాడు ఏం చేస్తాడు, దీన్ని బట్టి రష్యా ఎటువంటి చర్య తీసుకుంటుంది అనే విషయాలు తొందరలోనే తెలుస్తుంది.